ఇరవై ఆరు సంవత్సరాల పాటు వివిధ స్థాయిల్లో పనిచేశాను. ఇరవై ఆరు సంవత్సరాల పాటు వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న క్రమంలో నాకు ముందు ఒక విజన్ ఉండేది.
ఓకే.
ఎన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటారు, మనం వాళ్ళకి ఏం చేయగలుగుతాం, ఎంతవరకు చేయగలుగుతాం అనేది నేను బాగా గ్రహించాను వివిధ స్థాయిల్లో. డిఎస్పి స్థాయికి వచ్చిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అదేంటంటే, నేను డిపార్ట్మెంట్లో ఉన్నంత వరకు కొన్ని సమస్యలను పరిష్కరించడానికి రీచ్ అయినప్పటికీ ఏదైతే మన చేతుల్లో పరిష్కరించడానికి అవకాశం లేనటువంటి సమస్యలు మనం తీర్చలేకపోతాం. అట్లా ఎన్నో విషయాలు, అట్లా ఎన్నో సామాజికంగా కానీ, వ్యవస్థపరంగా కానీ, ఆర్థికంగా కానీ, వెనుకబాటు తరంగా వెనుకబాటు తనం తనం విషయంలో కానీ, నిరాక్షరాస్యత కానీ, పేదరికం కానీ, ఉపాధి లేమితనం కానీ, ఇట్లా ఎన్నో మూఢ విశ్వాసాలు కానీ, ప్రజల్లో ఒక సైంటిఫిక్ టెంపర్ను పెంపొందించాలనే ఉద్దేశం కానీ, ఒక ఉత్తమమైనటువంటి లక్షణాలతో బెస్ట్ ప్రాక్టీసెస్తో సమాజాన్ని నిర్మించాలనే విషయం కానీ, ఇట్లా చాలా విషయాలు ఉంటాయి. పో పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, ఎక్సైజ్ శాఖ కానీ, ఏ శాఖలో పనిచేసినా ఆ శాఖ కొన్ని పరిమితులు ఉంటాయి, పరిమితమైన విధులే ఉంటాయి.
అవును.
అవన్నీ ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల పాటు చూస్తూ ఉన్న క్రమంలో ఆ పరిమితమైన విధులకే నేను ఎందుకు పరిమితం కావాలి? ఆ పరిమితమైన విధులు నిర్వహిస్తున్న క్రమంలో కూడా ఒక రెండు వందల సార్లు నాకు ఆ రివార్డులతో సత్కరించడం సత్కరించడం జరిగింది. ఎన్నో మెడల్స్ వచ్చాయి. రాష్ట్రంలో ఉన్నత స్థాయి మెడల్ సర్వ ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం, దానికి మించింది ఇక రాష్ట్రంలో లేదు రాష్ట్ర స్థాయిలో. అటువంటి పథకం కూడా వచ్చింది. అంటే ఇన్ని రకాలుగా నేను ఒక సుగుణాలతోని, ఒక ఉత్తమమైనటువంటి పద్ధతులతోని, ప్రణాళికబద్ధంగా విధి నిర్వహణలో ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం వల్ల నన్ను అన్నిసార్లు సత్కరించడం జరిగింది. అయినప్పటికీ నేను చెప్తుంది ఏంటంటే, అపరిమితమైనటువంటి సమస్యలకు రీచ్ కావాలంటే, సమస్యల పరిష్కారానికి రీచ్ కావాలంటే ఒక మంచి ఆ నిర్ణయాత్మకమైనటువంటి వేదిక ప్రజాక్షేత్రం, రాజకీయ రాజకీయ వ్యవస్థ, ఇది ఒక నిర్ణయాత్మకమైంది. ఇక్కడ చాలా వ్యవస్థలు ఉంటాయి, ఇక్కడ చాలా అంశాలు ఉంటాయి. ఒక ప్రయోగాత్మకంగా ఒక సంచార జీవితం నుంచి, ఒక బాలకార్మికుడు బాలకార్మికుని స్థాయి నుంచి, ఒక పేపర్ స్థాయి నుంచి, పేపర్ బాయ్ స్థాయి నుంచి ఒక డిఎస్పి వరకు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ ప్రణాళికబద్ధంగా ఉత్తమమైనటువంటి గుణాలతో మంచిగా విధి నిర్వహణతో ఒక స్థాయికి మనం వచ్చినప్పుడు ఆ స్థాయిలో కూడా ఎన్ని సమస్యలు ఉన్నా మనము ఎదుర్కొని ముందుకు పోవచ్చు. అలా అని చెప్పి అడ్డంకులు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి అని చెప్పి ముందే ఊహించుకొని అడిగేయకుండా ఉండకుండా ఉండకుండా ముందు పోవడం అవసరం అనేది నేను నమ్మినటువంటి సిద్ధాంతం. ఏదైనా సాధించుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు.